ఇదిగో మనిషా, పచ్చిమిరపకాయ.
సీత, నువ్వు ఇక్కడున్నావేంటి?
ఏ, బయటికి వెళ్ళిపోయాననుకున్నారా?
అది కాదు, తన్ను చూసి నువ్వే అనుకుని.
మేము దగ్గర బయటికి వెళ్ళారు, ఇంతలోనే లోపలికి ఎలా వచ్చారనుకున్నారు?
ఇప్పుడు వచ్చావుగా, అలాగే వచ్చావు అనుకున్నాను.
నాకు తేడా తెలియలేదు మీకు?
అదెలా తెలుస్తుంది? వెనక నుంచి చివరి చూసి నువ్వే అనుకుని ఇలా వాటేసుకున్నాను.
మంచి పని చేశారులేండి. ఏం మనిషా, ఆయన ఏదో పొరపాటు పడి ఉంటారు. నీ నోరేమైంది? పట్టుకోగానే గట్టిగా అరవచ్చుగా.
అరిస్తే నా పరువు పోతుందని ఆలోచించుంటుంది.
సర్లేండి, ఇక నుంచి మీరు వంటగదిలోకి రాకండి. ఏదైనా అవసరం వస్తే నన్ను పిలవండి.
పుత్తడి బొమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
బహుమతి లేకుండా ఉత్తి శుభాకాంక్షలు మాకేం అక్కర్లేదు.
మ్మ్. నేను నీకు ఇచ్చినా నువ్వు నాకు ఇచ్చినా ఒకేలా ఉండే బహుమతి ఒకటి ఉంది. ఏవనా?
నువ్వు ఇచ్చినా నేనిచ్చినా ఒకేలా ఉండేదా? ఏంటి బావా అది?
పెళ్లి కాకముందు మొగుడు సపోర్టుతో ఏదైనా సాధించవచ్చని అనుకున్నా.
మరి పెళ్ళి అయ్యాక?
మొగుడికి మూడు పూటలు వండడం తప్ప ఏమీ సాధించలేనని అర్థమైంది.
ఏ అందం ఆడవాడికేనా? ఆయన అందమైన రూపం ఇచ్చాడు, దాన్ని అందంగా కాపాడుకోవాలి కదే. అందాన్ని అపురూపంగా చూసుకునేవాడిని కాబట్టే నిన్ను దేవుడు నాకిచ్చాడే.
మొన్నటి వరకు కంటి చూపులతో చంపే.